Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 2:7వ చరణాన్ని మనం చూస్తే, కట్టడను నేను వివరించెదను, యెహోవా నాకు ఎలాగూ సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. మనం చూచినట్లయితే మరి ఏ ఇతర మత గ్రంథాల్లో కూడా దేవుడికి మానవునికి ఉన్నటువంటి సంబంధాన్ని మనం చూస్తున్నప్పుడు భగవంతుడు భక్తుడు అనేటువంటి సంబంధం మనకు కనబడుతుంది. క్రైస్తవ్యంలో మాత్రమే దేవుడు తన బిడ్డలను తన సొత్తైనటువంటి ప్రజలుగాను తన యొక్క సొత్తైనటువంటి బిడ్డలుగా ఆయన అభివర్ణించాడు. కనుక మీరు నా సొత్తైనటువంటి ప్రజలు అన్నాడు, నేను మీకు దేవుడినై ఉంటానన్నాడు, మీరు నాకు కుమారులై ఉంటారని దేవుడు వాక్యం ఇచ్చాడు. నేను కట్టడను మీకు వివరిస్తాను, న్యాయ విధులను గురించి మీకు తెలియజేస్తాను అని దేవుడు మాట్లాడుతూ కుమారుడు అనేటువంటి మాటని సంబోధిస్తూ ఉన్నాడు. మనం నిజంగా మనకున్నటువంటి ఆధిక్యత దేవుని కుమారులుగా చేయబడటం. చాలామందికి వారు చదువును బట్టి, వారి కులాన్ని బట్టి ఆధిక్యత వారు పొందుకుంటారు. వారికి ఉన్నటువంటి ధనాన్ని బట్టి వారు ధనవంతులండి, భాగ్యవంతులండి, లేకపోతే వీళ్ళు చాలా గొప్ప స్కాలర్స్ అండి అని చెప్పి వారి ఆధిక్యతల్ని వెళ్ళబుచ్చుతుంటారు. లేకపోతే పలానా గోత్రానికి పలానా కులానికి చెందినవారండి అని చెప్పి వారిని గురించి వారు చెబుతూ వారు పరిచయం చేసుకుంటుంటారు మనం చూస్తున్నప్పుడు. కానీ మనకు ఒక నిరీక్షణ ఇచ్చాడు, నీవు నా కుమారుడు అని చెప్తున్నాడు. మనందరికీ కూడా ఎవరైతే క్రీస్తు రక్తముతో కడగబడి ఉన్నారో వారందరినీ కూడా దేవుడు తన కుమారులుగా స్వీకరించాడు. కనుక మనకి ఇవ్వబడినటువంటి ఆధిక్యతను బట్టి మనం ప్రభువును స్తుతించబదులుగా ఉన్నాం. కనుక నువ్వు ఆయన కుమారుడుగా ఉంటే ఏ విషయంలో కూడా నువ్వు భీతి చెందవు, ఏ విషయంలో కూడా నువ్వు భయపడవు. దేవుని మీద ఆనుకుని ప్రభువు నాకు తండ్రిగా ఉన్నాడు, ఆయనే నాకు సమస్తం అని చెప్పి దేవుని మీద నువ్వు ఆధారపడి ఆయనలో ముందుకు సాగుతావు. కనుక దేవుని మీద ఆధారపడదాం. ఆయన నీకు తండ్రిగా ఉన్నాడా? ఇంకా నీకు తండ్రిగా లేకపోతే ప్రభు దగ్గరికి రా. ప్రభు నిన్ను ఆయన కుమారుడిగా తను స్వీకరించేటువంటి వాడుగా ఉన్నాడు. కొద్ది మాటలు పరిశుద్ధాత్మ దేవుడు దీవించునుగాక. తల్ల వంచి ప్రార్థించుదాం. పరిశుద్ధుడానికి వందనాలు. ఈ యొక్క సమయంలో నీ మాటలు విన్నటువంటి మేము నాయన నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ నీవు మమ్మల్ని కుమారులుగా చేసుకున్నావు నాయన, అందుని బట్టి నీకు స్తోత్రాలు. ఏమి ఇవ్వగలం నీ కృప కొరకు, ఏమి అర్పించగలం నీ ఉన్నతమైనటువంటి కృపా వాత్సల్యతకై ప్రభువా, నీ సన్నిధిని మాతో ఉంచి మీరు దినదినము మమ్మల్ని బలపరుస్తూ నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రాలు నాయన. నీ యొక్క కొద్ది మాటలు దీవించి నడిపించమని, ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.